అంటే ఎలక్షన్ కమిషన్ ఉదాసీనతకి ఇవన్నీ కలిసి వస్తాయి. రియల్ టైంలో టెక్నాలజీ అడ్వాన్స్మెంట్ వచ్చిన తర్వాత, మేము కూడా పోయి చెప్పి వచ్చిన తర్వాత, ఒకటి అర్జెంట్ పోలింగ్ కానీ లేకపోతే రీపోలింగ్ కానీ. అర్జెంట్ పోలింగ్ ఎక్కడైతే మీ ఫాల్ట్ వల్ల 2 గంటల తర్వాత మీరు పోలింగ్ స్టార్ట్ చేసి టెక్నికల్ డిఫెక్ట్స్ వల్ల, that is not the problems of public, outside factors ఇవన్నీ, దానిపైన మీకు ప్రాబ్లం వచ్చినప్పుడు మీ బాధ్యత అది 2 గంటల పైన అయితే. ఈరోజు నేను అదే దేశం అంతా కూడా ఎడ్యుకేట్ చేస్తున్నాం. ఎన్నికల కమిషన్ ఒకటైతే ఒప్పుకున్నారు, మాల్ ఫంక్షనింగ్ జరిగిందని. మాల్ ఫంక్షనింగ్ జరిగింది అన్నప్పుడు, డిస్ఫంక్షనింగ్ అయినప్పుడు ఎవరు రెస్పాన్సిబుల్? మీరు అవునా కాదా? ఎందుకు మీరు ఎన్నికలు సక్రమంగా కండక్ట్ చేయలేకపోయారు? రెండోది, ఈరోజు నేను దేశమంతా కూడా చర్చనీయాంశం చేశాను. ఈరోజు మనం చూస్తే ఈవీఎంలు మాల్ ఫంక్షనింగ్ అని ఒప్పుకొని, అదే మరిగా తెలంగాణలో ఏదైతే 25 లక్షల ఓట్లు తీసేస్తే దానిపైన సారీతో సరిపెట్టి కోర్టు పోయిన రెమెడీ రాకుండా ప్రజాస్వామ్యాన్ని అపహాసం చేసి, ఆంధ్రప్రదేశ్కి వస్తే 7,50,000 ఓట్లు తీసేయాలని కుట్రబన్ని మీ దగ్గరకు వచ్చి తెలుగుదేశం పైన కంప్లైంట్ చేసి వాళ్ళు ఇక్కడికి వచ్చి తీసేస్తే తెలుగుదేశం పార్టీ దాన్ని సమర్థవంతంగా ఎదుర్కొని గవర్నమెంట్ కూడా సెట్ వేసి వాళ్ళందరిపైన యాక్షన్ తీసుకోమని చెప్పి ఆదేశాలు ఇచ్చిన తర్వాత మీరు ఐపీ అడ్రస్ మేము ఇవ్వలేమని మీరు చెప్పే పరిస్థితికి వచ్చారు. ఐపీ అడ్రస్ మీరు ఇవ్వలేకపోతే ఎందుకు ఆన్లైన్లో ఈ పిటిషన్ తీసుకున్నారు? I'm asking straight question. There is a procedure manual. మాన్యువల్గా ఇస్తారు, ఆయన పేరు రాసిస్తారు, తప్పు చేస్తే is liable for prosecution. మీరు పెట్టారు, ప్రాసిక్యూషన్ కూడా పెట్టారు. మీరు ప్రాసిక్యూషన్కి పెట్టి చట్టాన్ని ఉల్లంఘించిన తర్వాత కనీసం వాళ్ళపైన యాక్షన్ తీసుకోవడానికి మాకు చేతకాదని చేతులు ఎత్తేసి.